నమస్తే అండి అందరికీ. ఇప్పుడు ఎన్నో రకాల స్వీట్లు మనం చేసుకుంటున్నా లడ్డు అన్నది ఒక ట్రెడిషనల్ స్వీట్. చిన్న ఫంక్షన్స్ కానీ మ్యారేజ్కి కానీ లడ్డు తప్పకుండా ఉంటుంది. ఇది ఎవ్రీ గ్రీన్ స్వీట్, అవునా కాదా? దాన్ని సింపుల్గా ఫాస్ట్గా ఎలా చేసుకోవాలో లేట్ చేయకుండా ఈ వీడియోలో చూసేయండి. మరి ఇక్కడ నేను నాలుగు గ్లాసుల శనగపిండి తీసుకుంటున్నానండి. శనగపిండిని మనము జల్లి పట్టుకోవాలి. దానివల్ల మనకు ఎక్కడైనా ఉండలు ఉన్నా కానీ అవన్నీ కూడా సపరేట్ అయిపోతాయి అన్నమాట. ఇలా జల్లి పట్టుకొని ఆ శనగపిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద గిన్నె తీసుకున్నానండి, ఎందుకంటే మనం బూందీ వేసేటప్పుడు కింద పడకుండా కలుపుకోవడానికి బాగా కన్వీనియంట్గా ఉంటుందని. సేమ్ గ్లాస్తో నాలుగు గ్లాసులు షుగర్ తీసుకున్నాను. సగం గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ వాటర్ పోసి పక్కన పెట్టేసుకున్నాను. షుగర్ కరుగుతూ ఉంటుంది కదా, ఈలోపు మనము శనగపిండిని ఒక గిన్నెలోకి తీసుకొని అందులో సేమ్ గ్లాస్తో three and half glass water అండి, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ శనగపిండిని ఎక్కడ ఉంటలు లేకుండా బాగా మనం దోశ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. దోశ పిండి ఎంత లూజుగా ఉంటుందో ఆ విధంగా మనము శనగపిండిని కలుపుకోవాలి. ఈ కలప ఈ పిండిని కలిపే ముందుగానే మనము ప్యాన్లో ఆయిల్ పెట్టి వేడి చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇప్పుడు మనం శనగపిండిని బాగా కలుపుకున్నామన్నమాట. ఇక్కడ నేను బూందీ చేయడానికి లడ్డు గరిటెలు ఏమి యూజ్ చేయలేదండి. ఇంట్లో ఉన్నటువంటి ఈ హోల్స్ గరిటెలనే యూజ్ చేశానన్నమాట. చూడండి, ఇక్కడ చిల్లు గరిటెలనే యూజ్ చేశానన్నమాట. ఈలోపు మనకి ఆయిల్ వేడెక్కిపోయిందండి. ఇప్పుడు మనము బూందీని ఈ చిల్లు గరిటెలను ఉపయోగించి వేసుకోవాలన్నమాట బూందీని. ఇక్కడ మనము బూందీ వేసేటప్పుడు మంట అనేది మనకి హైలో ఉండాలండి. వెంటనే మనం బూందీ వేయగానే మళ్ళీ తగ్గించుకోవాలన్నమాట. బాగా వేడిగా ఉన్నప్పుడే వేయడం వల్ల బూందీ అనేది బాగా పొంగుతుంది. చూడండి, మనకి ఉంటలు ఉంటలుగా రావాలంటే కూడా కొంచెం హైట్ నుంచి వేయాలి, మరీ హైట్ నుంచి కాకుండా కొంచెం హైట్ నుంచి. వెంటనే మనము పక్కకు తీసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ గట్టిపడద్దు అనమాట. బూందీ అనేది మెత్తగానే ఉండాలి. ఇలా పక్కకు చేసుకున్న తర్వాత మనం బూందీ వేసే ప్రతిసారి ఈ చిల్లు గరిటెలని అడుగు బాగాన తుడవాలన్నమాట. లేకపోతే అవి ఉంటలు రౌండ్గా రాకోకుండా బూందీ ఇలా తీగలాగా వస్తుంది అన్నమాట. చూడండి, మనకి పాకం కూడా ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసిందండి. ఇక్కడ మనము తయారు చేసుకునేటువంటి పాకము లేతగా ఉండాలండి. ఇలా మనం వాటర్లో వేసి ఇట్లా దగ్గరగా అనగానే మనకి చేతికి ఇలా కచ్చుకునేలాగా ఉండాలన్నమాట. ఇలా చూడండి, ఆల్మోస్ట్ పాకం వచ్చేసింది. మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి బూందీని అంతటినీ కూడా ఇందులో వేయాలి. బూందీని అంతటినీ వేసి పక్కన పెట్టేసుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత గరిటె తీసుకొని బాగా ఇట్లా కలుపుతూ కొంచెం కొంచెం మెత్తగా అయ్యేలాగా కొంచెం కలపాలన్నమాట. ఇప్పుడు వేయించుకున్నటువంటి జీడిపప్పు, ద్రాక్ష వేయాలి. యాలకులు కూడా నలగొట్టుకొని వేసుకోవచ్చండి. మాకు గోత్రం కాబట్టి నేను వేయలేదు. అందుకు బదులుగా నేను ఇక్కడ పచ్చకర్పూరం యాడ్ చేశాను. దానివల్ల మనకి లడ్డు అనేది మంచి స్మెల్ వస్తుందండి. ఇలా ఉంటలు కట్టుకుంటే మనకి ఎంతో రుచికరమైనటువంటి లడ్డు తయారైపోతుంది. Thank you for watching.